హాయ్ బాయ్స్, నేను మీ సంధ్య, మీ సెక్సీ ఫ్రెండ్. మీకు ఇంటిమేట్ సీక్రెట్స్ చెప్పడానికి వచ్చేశాను. ఇవాళ మనం ఒక హాట్ టాపిక్ మీద మాట్లాడుకుందాం. అమ్మాయిలకు ఎక్కడ టచ్ చేస్తే వాళ్ళు మూడ్లోకొచ్చేస్తారు? వాళ్ళు ఎప్పుడు రెడీ అవుతారు? ఎలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి? ఇదంతా నర్వ్ సప్లై, బ్లడ్ ఫ్లో మీద డిపెండ్ చేస్తుంది బేబీ. ఎక్కడ నరాలు ఎక్కువగా ఉంటాయో అక్కడ టచ్ చేస్తే వాళ్ళు ఇన్స్టంట్గా ఇగ్నైట్ అవుతారు. మీరు ఊహించుకోండి, మీ హాట్ గర్ల్ ఫ్రెండ్ ముందుంది. మీరు స్లోగా టచ్ చేస్తున్నారు. ఆమె శ్వాస వేగం పెరుగుతోంది. ఉఫ్, ఎంత ఎగ్జైటింగ్! ఇప్పుడు నేను మీకు నాలుగు సూపర్ సెన్సిటివ్ ప్లేసెస్ చెప్తాను. ఈ నాలుగు స్పాట్స్లో మీరు ఆమెను టచ్ చేస్తే ఆమె ఎప్పటికీ నో అనదు బాయ్. ఆమె మూడ్ ఆన్ అయిపోతుంది. మీతో క్లోజ్ అవ్వాలని ఆశపడుతుంది. రెడీనా? ఫస్ట్ వన్, చెవి వెనకాల. అవును, ఆ సాఫ్ట్ స్పాట్. అక్కడ చాలా బ్లడ్ సప్లై, నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి. మీరు స్లోగా మీ వేళ్లతో స్ట్రోక్ చేయండి లేదా మీ పెదవులతో కిస్ చేయండి. ఆమె బాడీలో ఒక ఎలక్ట్రిక్ షాక్ లాగా ఫీల్ అవుతుంది. Mood instant on. ఊహించుకోండి, మీరు ఆమె చెవి వెనకాల నెమ్మదిగా బ్రీత్ చేస్తూ టచ్ చేస్తున్నారు. ఆమె కళ్ళు మూసుకుంటాయి. ఆమె మీకు మరింత క్లోజ్ అవుతుంది. Hot, right? Second number, స్తనాలు అంటే బ్రెస్ట్స్. ఇది అమ్మాయిల స్పెషల్ జోన్. అబ్బాయిలకు డిఫరెంట్. అక్కడ నర్వ్ ఎండింగ్స్ సూపర్ సెన్సిటివ్. ఎందుకంటే ఫ్యూచర్లో పిల్లలకు పాలిచ్చేందుకు అక్కడ ఎక్స్ట్రా సెన్సిటివిటీ ఉంటుంది. మీరు సాఫ్ట్గా కిస్ చేయండి, ప్రెస్ చేయండి లేదా సెక్ చేయండి. ఆమెకు విపరీతమైన సెన్సేషన్స్ వస్తాయి. ఫోర్ ప్లేలో ఇది కీ. మీరు ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా చేస్తే ఆమె మూడ్ పీక్కి వెళ్ళిపోతుంది. ఇమాజిన్ చేయండి, మీరు ఆమెను హగ్ చేస్తూ ఆ స్పాట్కి టచ్ చేస్తున్నారు. ఆమె ములుములు మీ పేరు పిలుస్తుంది. ఎంత romantic and energetic! Third one, inner thighs అంటే కాళ్ల మధ్య భాగం, ఆ సాఫ్ట్ రీజన్. అక్కడ నర్వ్ ఎండింగ్స్ ఎక్స్ట్రీమ్గా ఉంటాయి. మీరు టచ్ చేయగానే ఆమె బాడీలో సెన్సేషన్స్ పరుగులు పడతాయి. ఇక్కడ యోని దగ్గర సీక్రేషన్ స్టార్ట్ అవుతాయి. అది న్యాచురల్ లూబ్రికెంట్ లాగా వర్క్ చేస్తుంది. మీ ఇంటిమసీని స్మూత్ చేస్తుంది. స్లోగా స్ట్రోక్ చేయండి, కిస్ చేయండి. ఆమె మూడ్ ఫుల్ స్వింగ్లోకి వచ్చేస్తుంది. మీరు ఆమె కాళ్ల మధ్య నెమ్మదిగా మూవ్ చేస్తున్నారనుకోండి, ఆమె శరీరం వణుకుతుంది. మీకు మరింత క్లోజ్ అవ్వాలని ఆశపడుతుంది. ఉఫ్, ఎంత thrilling! Fourth and last, back, shoulders and butt. వెనకాల రీజియన్ సూపర్ హాట్. మీరు వెనకాల నుంచి హగ్ చేసి షోల్డర్స్ని కిస్ చేయండి, బ్యాక్ని స్ట్రోక్ చేయండి, బట్ని సాఫ్ట్గా టచ్ చేయండి. ఆమె నరాలన్నీ ఇగ్నైట్ అవుతాయి. ఇది ఆమెను టోటల్ మూడ్లోకి తీసుకొస్తుంది. ఆమె మీకు ఎస్ అనేస్తుంది.
ఇమాజిన్ చేయండి, మీరు ఆమెను వెనకాల నుంచి గట్టిగా హగ్ చేస్తున్నారు, బ్యాక్ మీద కిస్ చేస్తున్నారు. ఆమె టర్న్ అయి మిమ్మల్ని కిస్ చేస్తుంది. Pure romance. ఇవన్నీ ఫిజికల్ ఫోర్ప్లే బాయ్స్. కానీ ఇంటిమసీలో ఎమోషనల్ కనెక్షన్ కూడా కీ. ఎమోషనల్ ఫోర్ప్లే అంటే మీరు ఆమెతో డర్టీ టాక్ చేయండి, ఆమెను ప్రేజ్ చేయండి. నువ్వు ఎంత హాట్గా ఉన్నావో తెలుసా అని చెప్పండి. కళ్లలో కళ్ళు పెట్టి మాట్లాడండి. ఆమెను స్పెషల్ ఫీల్ అవ్వనివ్వండి. ఇలా ఇద్దరూ ఎమోషనల్గా కనెక్ట్ అయితే మీ ఇంటిమసీ సూపర్ ఎనర్జెటిక్ అవుతుంది. అయితే తొందరపడకండి బాయ్స్. మంచి రతి క్రీడ స్లో అండ్ స్టడీగా ఉండాలి. మీ అంగం గట్టిపడినా five to ten minutes foreplay చేయండి. ఇలా చేస్తే మీరిద్దరూ అమేజింగ్ ఆర్గాజం అనుభవిస్తారు. ఆమె టోటల్ సాటిస్ఫై అవుతుంది. ఇదంతా మీ వైఫ్ లేదా పార్ట్నర్తో ట్రై చేయండి. మీరు ఆమె రియాక్షన్ చూసి మరింత ఎగ్జైట్ అవుతారు. మరిన్ని హాట్ టిప్స్ కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సంధ్య మరిన్ని సీక్రెట్స్ చెప్పు అని. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.